కావాలి సబ్ డివిజన్ పరిధిలో ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్టి ఎరుకల కాలనీ ఉంది ఆ కాలనీలో మూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ రాత్రి ఏడున్నర గంటల టైంలో ఇందిరా కట్ట ఇందిరా అనే అమ్మాయిని ఇరవై సంవత్సరాలు వాళ్ళ భర్త మస్తాన్ ఇరవై ఐదు సంవత్సరాలు కత్తితో పొడిచి చంపేయడం జరిగింది ఈ విషయంగా మర్డర్ కేసు ఉదయగిరిలో మర్డర్ కేసు రిజిస్టర్ చేశాము కత్తితో పొడిచి చంపి తర్వాత పారిపోయాడు దీనికి కారణం ఏమంటే ఉదయ్కి వాళ్ళ భార్య ఇందరకు మూడు సంవత్సరాల క్రితం వివాహమైంది వివాహమైనప్పుడు కొంతకాలం ఒకటి వరకు బాధ తాగింది కాపురం తర్వాత వీడు తాగుడుకు బాంతసేపు వేసి రోజు తాగి రావడం ఇంట్లో గొడవ పడడం అన్న కొట్టడం చేసే ఈ మధ్య ఆ అమ్మాయి వచ్చేసి ఒక మూడు నెలల నుంచి నీతో నేను కాపురం చేయలేను నీ వద్ద ఏమైనా ఉండలేనని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది వచ్చినప్పటి నుంచి మళ్ళీ వేధించడం ప్రారంభించాడు కాపురానికి కాపురానికి రెండో తేదీ ముందు రోజు అమ్మాయి దగ్గరికి వెళ్ళి కాపురానికి వస్తే మేకలు మెప్పుకుంటా ఉంటే కాపురానికి రావాలని చెప్పేసి కూడా గొడవ ఉడవబడ్డాడు అమ్మ ఎటువంటి పరిస్థితుల్లో నేను కాపురం చేయనుంది వాళ్ళకి రాణా అని రెండు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు మూడో తేదీ మధ్యాహ్నం టైంలో వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆ పిల్లవాడిని రాణా అనే పిల్లవాడిని ముద్దాయి మసత్ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు ఎంతకి పంపించకపోయే కొన్ని వాళ్ళ భార్య ఇందిరా రాత్రి ఏడున్నర గంటల టైంలో పోయేసి ఉయ్యాల్లో ఉండే బిడ్డను తీసుకొస్తా ఉంటే ముందు కత్తి తీసుకొని చోరు కత్తి తీసుకుని ముందు ఎద మీద పొడి ఆ అమ్మాయి పైపడ వస్తా ఉంటే వెనకాల వీపు మీద రెండు సార్లు పొడి ఆ రక్తస్రావం చేసి అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది వీడు పారిపోయాడు తర్వాత వీటి కోసం మా ఎస్పీ సారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీములుగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముగ్గురు ఎస్ఐళ్లు జీకే పాడ ఎస్ఐ తర్వాత సీతారాంపురం నుంచి ఉదయగిరి రెండవ ఎస్ఐములు ఏర్పాటు చేసి ఉద్దాయ కోసం గాలించడం జరిగింది వాడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదిహేను గంటలప్పుడు గుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామం దగ్గర తల్లి దేవాలయం దగ్గర వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ ఉదయగిరి ఎస్ఐ గారు మా స్టాఫ్తో కూడా వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ టైంలో విచారించిన తర్వాత విచారణ అంతా కంప్లీట్ అయినాక ఇప్పుడు రిమాండ్ పెడుతుంది